Pawan Kalyan cinema విషయంలో టాలీవుడ్ ఎందుకు ఇలా ప్రతిసారి అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది? పవన్ కళ్యాణ్ సినిమాలు గతంలో మనం చూసుకుంటే భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు కానీ, గతంలో ఏ సినిమాలు రిలీజ్ అయినా పవన్ కళ్యాణ్కి సంబంధించి టికెట్ రేట్లను తగ్గించడం, అక్కడ తహసీల్దార్లను పెట్టి ఆ సినిమాలను నడవకుండా చేయడము ఒకప్పుడు గత ప్రభుత్వం చేస్తే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా అంటే తాను అధికారంలో ఉండి ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు రిలీజ్ టైంలో ఎందుకు అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు? ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి సినిమాలని అడ్డుకునేంతగా ఇక్కడ నిర్మాతలు ఎవరు ప్రోద్బలిస్తున్నారు? ఈ సినిమాల అడ్డుకునే విషయంలో ఏ ఏ నిర్మాతలు వెనకాలున్నారు? ఎగ్జిక్యూటర్స్కి మరియు అటు సినిమా ఇండస్ట్రీకి జరుగుతున్న యుద్ధంలో పవన్ కళ్యాణ్ని ఇక్కడ బలిపశువును చేస్తున్నారా అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ముందుగా తెలుగు రాష్ట్రాల్లోని సినిమా థియేటర్లు జూన్ ఒకటి నుంచి మూతపడనున్నాయి. రెంటల్ బేసిస్లో షోలు వేయలేమని చెప్పి ఎగ్జిబ్యూటర్స్ ఇక్కడ తేల్చి చెప్పారు. ఇక పర్సంటేజ్ రూపంలో చెల్లింపులు చేస్తేనే సినిమాలు ప్రదర్శిస్తామని చెప్పి ఎగ్జిబ్యూటర్లు స్పష్టం చేస్తున్నారు. రోజువారీ అద్దె కాకుండా గ్రాస్ కలెక్షన్లో వాటా ఇవ్వాలని చెప్పి వారు కోరుతున్నారు. తమ డిమాండ్లకు ఒప్పుకుంటేనే థియేటర్లు తెరుస్తామని, లేదంటే జూన్ ఒకటి నుంచి మూసేస్తామని వాళ్ళు నిర్ణయించారు. అయితే థియేటర్లు నడపడం అంత ఈజీ కాదని, ఖర్చులు భారీగా పెరిగిపోయాయని ఎగ్జిబ్యూటర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అద్దె రూపంలో ఇచ్చేది సరిపోవడం లేదని, నష్టాలు ఎక్కువ వస్తున్నాయి, పర్సెంటేజ్ విధానంలోనే మార్పులు తీసుకురావాలి, లేదంటే థియేటర్లు బంద్ చేయడం పక్కా అని థియేటర్ ఓనర్లు ఒక్కసారిగా తేల్చి చెప్పారు. అయితే ఎగ్జిబిటర్ల నిర్ణయంతో ఇక్కడ వచ్చే నెల రిలీజ్ అయ్యే సినిమాలకు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే జూన్లో పెద్ద బడ్జెట్ సినిమాలు రిలీజ్ చేసేందుకు ఇప్పటికే మేకర్స్ కూడా డిసైడ్ అయ్యారు. ఇక పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరిహర వీరమల్లు జూన్ పన్నెండున విడుదల కానుంది. అలాగే శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున లీడ్ రోల్స్లో నటించిన కుబేరానేమో జూన్ ఇరవయో తారీఖు రిలీజ్ కానుంది. ఇక మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్గా రాబోతున్న కన్నప్పనేమో జూన్ ఇరవై ఏడో తారీఖున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ కావాల్సిన టైంలోనే తెలుగు రాష్ట్రాల్లో థియేటర్స్ బంద్ చేస్తాము అని కూడా ఎగ్జిబిటర్ తీసుకున్న నిర్ణయము ఇప్పుడు సినీ ఇండస్ట్రీలోనే కాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయాలను కూడా తగులుతూ ఇది ఒక హాట్ టాపిక్గా మారింది. అయితే ఇక్కడ ఎగ్జిబ్యూటర్స్ ఎందుకు వాళ్ళు నిర్ణయాన్ని తీసుకున్నారు అనేది మనం మాట్లాడితే, గతంలో ఎగ్జిబిటర్లు ప్రతిపాదించిన మూడు పర్సెంటేజీల విధానాన్ని మనం ఒక్కసారి తెలుసుకోవాలి. అయితే ముప్పై కోట్ల కంటే ఎక్కువగా నైజాం హక్కులు కలిగిన సినిమాలకు ఫస్ట్ వీక్లో డెబ్బై ఐదు శాతం డిస్ట్రిబ్యూటరు, ఇరవై ఐదు శాతం ఎగ్జిబిటరు, ఇక సెకండ్ వీక్లో యాభై ఐదు శాతం డిస్ట్రిబ్యూటరు, నలభై ఐదు శాతం ఎగ్జిబిటరు, థర్డ్ వీక్లో అయితేనేమో నలభై శాతం ఏమో డిస్ట్రిబ్యూటరు, అరవై శాతం ఎగ్జిబిటరు, ఇక నాలుగో వారానికి వచ్చే వరకు ముప్పై శాతం ఏమో డిస్ట్రిబ్యూటరు, డెబ్బై శాతం ఎగ్జిబిటరు పర్సంటేజ్లుగా ఉండేది. అంటే పది కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు నైజాం హక్కులు కలిగిన సినిమాలకు ఫస్ట్ వీక్ అరవై శాతం డిస్ట్రిబ్యూటర్ తీసుకుంటే నలభై శాతము ఎగ్జిబిటర్ తీసుకునేవాడు. ఇక రెండో వీక్లో యాభై శాతం డిస్ట్రిబ్యూటర్ తీసుకుంటే యాభై శాతం ఎగ్జిబిటరు, థర్డ్ వీక్లో నలభై శాతం డిస్ట్రిబ్యూటర్ తీసుకుంటే అరవై శాతం ఏమో ఎగ్జిబిటరు, నాలుగో వారంలో ముప్పై శాతం డిస్ట్రిబ్యూటర్ తీసుకుంటే డెబ్బై శాతం ఎగ్జిబిటరు పర్సెంటేజ్గా ఉంది. ఇక పది కోట్ల లోపు ఏవైతే నైజాం హక్కులు కలిగిన సినిమాలు ఉంటాయో వాటికి ఫస్ట్ వీక్లో యాభై శాతం ఏమో డిస్ట్రిబ్యూటర్ తీసుకునేవాడు, మిగతా యాభై శాతము ఎగ్జిబిటర్ తీసుకునేవాడు. సెకండ్ వీక్లో నలభై శాతం డిస్ట్రిబ్యూటర్ తీసుకుంటే అరవై శాతం ఏమో ఎగ్జిబిటరు, థర్డ్ వీక్లో ముప్పై శాతము డిస్ట్రిబ్యూటర్ తీసుకుంటే డెబ్బై శాతము ఎగ్జిబిటర్కి ఉండేది. అయితే ఇప్పుడు థియేటర్లు బంద్ చేయాలని ఎగ్జిబిటర్లు నిర్ణయం తీసుకున్న అంశం పైన ఇక్కడ విచారణ చేపట్టాలని చెప్పి ఏపీ సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేషు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించారు. జూన్ ఒకటో తేదీ నుంచి సినిమా హాళ్లు బంద్ చేయాలని ఎగ్జిబిటర్లు తీసుకున్న నిర్ణయం వెనుక ఎవరున్నారో ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పి హోంశాఖ ముఖ్య కార్యదర్శికి కందుల దుర్గేషు ఆదేశాలు జారీ చేశారు. ఇదే విషయం పైన అటు జనసేన పార్టీ అధినేత సినిమా హరిహర వీరమల్లును ఆపుతుండడంతో జనసేన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. హరిహర వీరమల్లు సినిమా విడుదలకు ముందు థియేటర్లు మూసేయాలని చెప్పి ఆ నలుగురు ప్రొడ్యూసర్లు ఒత్తిడి చేస్తున్నారు అని ఒక వార్త బయటికి వచ్చింది. అయితే సినిమా హాల్స్ మూసివేత మూలంగా ఇప్పుడు ఎన్ని సినిమాలు ప్రభావితమవుతాయి, ఎంత ట్యాక్స్ రెవెన్యూకు విఘాతం కలుగుతుంది అనే కోణంలోనూ వివరాలు సేకరించబోతున్నారని చెప్పి జనసేన పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలో ఒక ట్వీట్ అయితే వేసింది. దీనిపై తెలుగు రాష్ట్రాల ఎగ్జిబిటర్స్ ఇంకా ఎలాంటి స్పందన అయితే ఇవ్వలేదు, కానీ వాళ్ళు ఎలా స్పందిస్తారు అనేది కూడా మనం ఒక్కసారిగా చూడాలి. అయితే దీనిపైనే అటు నిర్మాతలు, దర్శకులు కూడా కొన్నిసార్లు బయటకు వచ్చిన మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. గుండె నొప్పి వస్తే ఫేషియల్ చేద్దామా, పెడిక్యూర్ చేద్దామా అన్నట్లు ఉంది ఎగ్జిబిటర్ల వివాదంపై. ఇక్కడ బేబీ సినిమా నిర్మాత టాలీవుడ్ థియేటర్ల ఎగ్జిబిటర్ల వివాదం పైన కొన్ని రోజులుగా హాట్ టాపిక్గా నడుస్తుంది ఆయన మాట్లాడిన మాటలు. ఇక రెంట్ ప్రతిపాదికన సినిమాల్ని ప్రదర్శించడంతో తమకు ఆదాయం రేవడం లేదని, మల్టీప్లెక్స్ తరహాలోనే ఖచ్చితంగా తమకు కూడా కలెక్షన్లోనే పర్సెంటేజ్ విధానాన్ని అమలు చేయాలని చెప్పి సింగిల్ థియేటర్ యాజమాన్యాలు కూడా ఒక్కసారిగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఎగ్జిబ్యూటర్లకు కానీ డిస్ట్రిబ్యూటర్లతో నిర్మాతలు ఆల్రెడీ చర్చలు కూడా జరిపారు. శనివారం మరోసారి భేటీ అయ్యి, అంటే ఈరోజు భేటీ అయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అది పోస్ట్ పోన్ పడిందని మనకు అర్థమవుతుంది. ఈ సమావేశం తర్వాత మళ్ళీ తొందరలోనే సమావేశం ఉండే అవకాశం ఉన్నాయి. అయితే ఈ సమావేశం తర్వాత థియేటర్ల బంద్పై తుది నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందని చెప్పి మనకు వార్తలు కూడా వస్తున్నాయి. ఇంతలోనే థియేటర్ల బంద్ నిర్ణయంపై విచారణ చేపట్టాలని ఏపీ ప్రభుత్వం ఆదేశించడం కూడా ఇక్కడ హాట్ టాపిక్గా అయితే అయింది. ఇక ఈ విషయం పైన టాలీవుడ్లో థియేటర్ల బంద్ ఇష్యూకు నిన్నటిదాకా పెద్ద చర్చకు దారితీయగా, థియేటర్ల బంద్ అంటే ఎగ్జిబిటర్ల నిరసన వల్లే బంద్ అవుతుంది అనే దానికంటే హరిహర వీరమల్లు సినిమాను తొక్కేయడానికే ఇక్కడ బంద్ చేస్తున్నారు అనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున సాగింది. ఇంకా థియేటర్ల బంద్ అంటే కేవలం పవన్ కళ్యాణ్ సినిమా పైనే కుట్రపూరితంగా చేస్తున్నదే అన్నట్టుగా సోషల్ మీడియా, ఇటు మెయిన్ మీడియాలో కూడా విస్తృతంగా కథనాలు కూడా వచ్చాయి. ఇక హరిహర వీరమల్లు కంటే ముందు కూడా భైరవం, తగ్ లైఫ్ లాంటి పెద్ద సినిమాలు ఉన్నా కూడా వాటి గురించి ఎక్కడ కనీసం చర్చ కూడా జరగలేదు. వీరమల్లు తర్వాత వారం గ్యాప్లో వస్తున్నటువంటి కుబేర సినిమా కానీ కన్నప్ప సినిమాల గురించి కానీ ఎక్కడ చర్చ జరగలేదు, దాన్ని పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. అయితే జూన్లో ఉన్న పెద్ద సినిమాలన్నీ పక్కకు పోయి కేవలం హరిహర వీరమల్లు పైన మాత్రమే కుట్ర జరుగుతుంది అన్నట్టు కూడా ఒక ప్రచారం తెర మీదకి వచ్చింది. పవన్ కళ్యాణ్ గత సినిమాలు చూసుకుంటే వకీల్ సాబ్ కానీ భీమ్లా నాయక్ సమయంలో టికెట్ రేట్లను తగ్గించి థియేటర్లు మూసేసే కుట్ర చేశారని, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉంటే ఇండస్ట్రీ తరపున ఇబ్బందులు తీసుకొస్తున్నారంటూ ఒక సింపతి వేవ్ అయితే క్రియేట్ అయితే అయింది. ఈ ప్రచారం వెనుక ఎవరున్నారు అనేది మనం ఒక్కసారి పక్కన పెడితే ఒక రకంగా ఈ సింపతి మొత్తం కూడా హరిహర వీరమల్లుకే దక్కే అవకాశాలు ఉన్నాయి. ఆ సింపతి కార్డు ఈ మూవీకి బజ్ క్రియేట్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. అటు సినీ ప్రేక్షకుల్లో కానీ ఇటు సాధారణ ప్రేక్షకుల్లో ప్రజల్లో కానీ ఒక రకమైన సింపతి వేవ్ అయితే ఇప్పటికే పెంచింది. మొత్తంగా అనుకోకుండా వచ్చినటువంటి ఒక ఇష్యూ వీరమల్లుకే ఖచ్చితంగా ప్లస్ పాయింట్ అయ్యింది అని మాత్రం మనం చెప్పుకోండి. అయితే పైగా దీన్ని ముందుకు తీసుకెళ్లడంలో పవన్ ఫ్యాన్స్ కూడా బలంగానే పనిచేశారు. వీరమల్లు ఇప్పటి వరకు పెద్దగా లేని బజ్ ఈ సింపతి ఏదైతే వచ్చిందో దాంతో ఇది క్రియేట్ అయ్యిందనే చెప్పుకోవాలి. ఏ సినిమా గురించి అయినా సరే ప్రజల్లో ఒక సింపతి క్రియేట్ అయితే దానిపైన పాజిటివ్ వైబ్స్ ఎక్కువగా ఉంటాయి. గతంలో అనేక సినిమాల విషయంలో కూడా ఇది ఖచ్చితంగా ప్రూవ్ అయింది. ఒక సినిమాను తొక్కేస్తున్నారు అనే భావన గనక ప్రజల్లో కలిగితే ఆ మూవీని ఖచ్చితంగా సపోర్ట్ చేయాలనే వాదనలు కూడా వస్తాయి. అప్పుడు వీరమల్లు విషయంలో కూడా ఇప్పుడు ఇదే జరుగుతుంది. అనుకోకుండా మొత్తం ఒక వచ్చిన ఓ చిన్న వేవ్ కాస్త వీరమల్లుకు కలిసొచ్చిందనే చెప్పుకోవాలి. అయితే ఈ వీరమల్లు సినిమా పైన అటు థియేటర్ల ఎగ్జిబ్యూటర్లు కానీ నిర్మాతలు ఆపుతున్న విషయం పైన A P deputy C M Pawan Kalyan కూడా దీనిపైన ఫైర్ అయ్యారు. టాలీవుడ్ వ్యవహరిస్తున్న తీరుపై పవన్ మండిపడ్డారు. టాలీవుడ్ విషయంలో సానుకూలంగా వ్యవహరిస్తుంటే కనీసం కృతజ్ఞత చూపడం లేదంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని, ఈ రంగంలో ఉన్నవారి గౌరవ మర్యాదలు భంగం వాటిల్లకుండా తాను చూస్తుంటే వారికి ప్రభుత్వం పట్ల కనీస మర్యాద కానీ కృతజ్ఞత కూడా కనిపించడం లేదని పవన్ వాపోయారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న సీఎం చంద్రబాబును తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా కలవలేదు. కేవలం తమ చిత్రాల విడుదల సందర్భంలో ప్రభుత్వం ముందుకు రావడం తప్ప చిత్రరంగం అభివృద్ధి కోసం ఎప్పుడూ కూడా సంఘటితంగా రాలేదు అని చెప్పి పవన్ వ్యాఖ్యానించారు. అందరూ కలిసి రావాలని తాను కోరినప్పటికీ కూడా సానుకూలంగా ఎవరూ స్పందించలేదని, సినిమా రంగానికి పరిశ్రమ హోదా ఇచ్చేందుకు ఆలోచనలు చేస్తున్నటువంటి తనకు తెలుగు సినిమాకు చెందిన కొందరు ఇచ్చినటువంటి ఏదైతే ఈ రిటర్న్ గిఫ్ట్ ఉందో అది తగిన విధంగానే స్వీకరించాలని తాను నిర్ణయించుకున్నట్టు కూడా పవన్ చెప్పారు. ఈ రిటర్న్ గిఫ్ట్కు కృతజ్ఞతలు. ఇక నుంచి వ్యక్తిగత విజ్ఞాపనలు కానీ చర్చలకు కానీ తావు లేదు. సంబంధిత విభాగాలుంటే వాళ్ళ ప్రతినిధులతోనే చర్చిస్తాము, వాటినే సంబంధిత విభాగాలకు పంపిస్తామన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా ఇస్తూ పాలసీని ప్రకటించిందని, అదేవిధంగా సినిమా రంగానికి కూడా అభివృద్ధి కోసం ప్రత్యేక పాలసీ తీసుకురావాలని తాను ఆలోచన చేశానని, కానీ సినిమా పెద్దలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రొడ్యూసర్లు కానీ ఎవ్వరూ కూడా తనకు కనీసం విలువ ఇవ్వలేదు. సినిమా రంగాన్ని అభివృద్ధి చేయాలని తాను అనుకుంటుంటే వాళ్ళేమో దూరం పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ రిటర్న్ గిఫ్ట్కు కృతజ్ఞతలు చెప్తూ ప్రతి ఒక్కరిని కూడా తాను గుర్తుంచుకుంటాను అంటూ కూడా పవన్ హెచ్చరించే ప్రయత్నాలు అయితే చేశారు.